తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
సమస్యల పరిష్కారమే ఇంటింటికీ ఎమ్మెల్యే లక్ష్యం. వెంగళరావు నగర్లోని ఇళ్ల స్థలాల సమస్యలకు త్వరలో శాశ్వత పరిష్కారం సమస్యల పరిష్కారమే ఇంటింటికీ ఎమ్మెల్యే లక్ష్యమని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా "సమస్య మీది పరిష్కారం నాది" అనే నినాదంతో చేపట్టిన ఇంటింటికీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు శనివారం కావలి పట్టణంలోని 25వ వార్డులో ఆయన పర్యటించారు. వార్డులోని ప్రతి వీధిలో పర్యటించిన ఆయన ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అప్పటికప్పుడు తీర్చగల సమస్యలను తక్షణమే పరిష్కరించారు. ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న విద్యుత్ స్తంభాల మార్పునకు చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇల్లు లేని వాళ్లు, పెన్షన్ రాని వారి నుండి అర్జీలను స్వీకరించారు. ప్రతి సమస్యకు నిర్ణీత సమయంలోగా పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. అనంతరం టీడీపీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల వద్దకే తాను వచ్చి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించడమే లక్ష్యంగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రజలు కూడా తమ సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి వెంటనే తగు చర్యలు తీసుకుంటామని వివరించారు. పలు చోట్ల కొన్ని సమస్యలు తన దృష్టికి వచ్చాయని, వాటిపై వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. తనను గెలిపించిన ప్రజల రుణం తీర్చుకునేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ముఖ్యంగా వెంగళరావు నగర్లోని ఇంటి స్థలాల సమస్యకు త్వరలోనే శాశ్వత పరిష్కారం లభిస్తుందని తెలిపారు. 1978 సంవత్సరంలో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంగళరావు ఆధ్వర్యంలో ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని, కానీ కొన్ని స్థలాలు మాత్రం మామూలుగా ఉన్నా మరికొన్ని స్థలాలు మాత్రం 22ఏలో ఉన్నాయని వివరించారు. అవగాహన లేని కొంతమంది చేసిన కార్యక్రమాల వల్లే 22ఏలో ఉన్నాయని వివరించారు. వాటికి త్వరలోనే పరిష్కారం చూపుతామని, ఈ విషయంలో ఎలాంటి అనుమానాలకు తావులేదని తెలిపారు. పరిశుభ్రమైన పచ్చదనంతో కూడిన విధంగా కావలిని ఉంచాలని, ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యవస్థంగా ఉండి డ్రైనేజ్లు డ్యామేజ్ అయి ఉంటాయో, సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డామేజ్ అయి ఉంటాయో వాటన్నిటిని కూడా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయడమే లక్ష్యమన్నారు. కొత్తగా ఎక్కడైతే నూతన రోడ్లు వేయాలి, కొత్తగా ఎక్కడైతే డ్రైనేజ్లు వేయాలో వాటిని గుర్తించడం, వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా వెలగని పక్షంలో వీధి దీపాలు వెలిగేలా చూడటం, ముఖ్యంగా వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరికీ మంచి నీరు అందేలా చూడటం, అందుకోసం ప్రతి ఇంటికి మంచి నీటి కుళాయి ఇవ్వడం జరుగుతుందన్నారు.
ప్రజలతో నేరుగా మమేకం కావడానికి నాకు ఇది అవకాశమని, ప్రజల యొక్క బాధలు తెలుస్తున్నాయని, వాళ్ల సమస్యలు తెలుస్తున్నాయని, ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా అతి తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి నివేదిక ఇచ్చి వారి ద్వారా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఒక్కరోజు క్యూలో 2 గంటల పాటు నిలబడి మాకు ఓటు వేసిన దానికి 5 సంవత్సరాలు వారిని కాపు కాసుకునే కాపలా వ్యక్తులుగా, ఎమ్మెల్యేగా మా బాధ్యతలు మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఎమ్మెల్యే సమక్షంలో టీడీపీ పార్టీలో చేరిన ఇతర పార్టీ నాయకులను కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన అనంతరం అభివృద్ధి ఎజెండాతో అందరం కలిసికట్టుగా పనిచేద్దామన్నారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎవరైనా మా పార్టీలో చేరేవారికి ఎల్లవేళలా స్వాగతం పలుకుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో Kavali municipal commissioner G Shravan Kumar, tahsildar Shravan Kumar, municipal వివిధ శాఖల అధికారులు, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, స్థానిక వార్డు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కింద తయారు చేసి పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసుకొని
మీరు కొద్దిగా పక్కకు జరిగితే ఫోటో తీసుకుంటాం.
అది
ఓకేనా? Okay sir.
ఎట్టున్నావు? మనవరాలు ఏడుంది? ఓకే, ఏమ్మా ఎక్కడ ఉండేది ఇల్లు? ఆడ కదా ఉన్నాయా? డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? లైట్లు వెలుగుతున్నాయా? ఏడుంది లైట్? లైట్లే లేవు. ఓ స్ట్రీట్ లైట్స్ బాగాలేవు. సమస్యలు ఏం లేవు కదా? ఓకే నాయనా. ఇదే ఈయన మా రిటైర్డ్ టీచర్, హెడ్ మాస్టర్.
ఈయన 8th ward manager చేసి రిటైర్డ్ అయ్యారు. 16
తల్లి, ఏ సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఏం లేనా? ఏం లేవుగా? ఓకే, బాగున్నావా? ఆరోగ్యం బాగుంది కదా? వాకింగ్ పోతున్నా ఉదయాన్నే? ఓకే ఓకే అన్న. ఓన్లీ దోశలేనా?
సార్ మీరు ముందర పోండి. तुम उधर जाओ।
ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తారా? ఉదయం సాయంత్రం దాకా చేస్తారా?
11 దాకా చేస్తాం.
నుంచి రాగా.
ఓకే, కొడుకోళ్ళు. ఓకే. ఏమ్మా బాగున్నారా? కొడుకు ఏం చేస్తున్నాడు? లేరా? సరే,
మేము వేసుకుంటాం.
ఈ ఊరు పెట్టేయటం లేదా? కొండ మాలేదు లేడే, మాట్లాడు. వాళ్ళకు ఉందని కూడా కూర్చో కూర్చో తల్లి. ఎట్లుంది వ్యాపారం? ఉండేది ఎక్కడ? ఆ బజార్లో. లోన్లు ఇస్తున్నారుగా. వెలుగులో ఉన్నావా? పొదుపులో లేవా? ఏమి వాళ్ళకి మీకు పడక గ్రూప్లో వాళ్ళు నా చేత ఏదో ఒకటి చేపియాలమ్మా. నా మీద
రాజా రాజా రాజా.
నేను ఏది కానీ దీనికైనా పనికొస్తా. నమస్కారం. నమస్కారం అమ్మా. ఏమున్నాయి సమస్యలు? డ్రైనేజ్ కట్టాలి. వినోద్, ఇప్పుడు దాంట్లో పెట్టేసి, ఇప్పుడు దాంట్లో పెట్టండి. ఈ నాలుగేళ్ళకి అది మీ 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 అన్ని పగల కొడతారు. పగల కొడితే మళ్ళీ మీరు కట్టుకోవాలి. ఓకే, ఈ నాలుగేళ్ళకి డ్రైనేజ్ పెట్టేసి. ఇప్పుడు ఈ వార్డులో రెండే మనకు కనిపించింది. అక్కడ స్లోప్ ఒకటి, అక్కడ కల్వర్టు డ్యామేజ్. పెన్షన్ వస్తుందా? 4000 వస్తుందా? ఇచ్చేది ఎవరా? ఇచ్చింది ఎవరా? మేము కాదు. ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు. ఆయన బాగుండాలని మనం అందరం కోరుకోవాలి. మా నీళ్లు డ్రైనేజ్ అంతా క్లీన్ చేస్తున్నారా?
వేసేని అందరికి.
మా పాత సార్.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
రండి రండి. కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలి పట్టణంలోని 25వ వార్డులో ఈరోజు సంచరించడం జరిగింది. మున్సిపల్ కమిషనరు, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ ఏఈ, శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని కూడా సంచరిస్తున్నాం.
మరి ఒక రూపాయికి.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి, వాటిని త్వరితగతిన పరిష్కరించాలి. సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తే ఇక్కడ అందరూ కూడా పరిశుభ్రంగా పచ్చదనంగా ఈ ప్రాంతం వర్ధిల్లటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలన్నది నా కోరిక. కాబట్టి అందులో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి డ్రైనేజీలు డ్యామేజ్ అయి ఉండి, అదేవిధంగా వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయటమే మా ఈ ప్రధాన లక్షణం. అదేవిధంగా కొత్తగా ఎక్కడైతే నూతన రోడ్లు వేయాలి, కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు వేయాలో వాటిని ఐడెంటిఫై చేయడం రెండో భాగం. వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా, వెలగని పక్షంలో వాటిని కూడా వీధి దీపాలు ఇవ్వాలి. అదేవిధంగా మంచినీటి సదుపాయం అన్నిటికంటే ముఖ్యం. వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా ఎండల్లో ఇబ్బంది రాకుండా రోడ్డు మీదకి వచ్చి బిందెలతో నీళ్లు ఎత్తుకుపోయే సంస్కృతి స్వస్తి పలికింది. వీలైనంత వరకు ఇళ్లలో ట్యాపులు వేసుకోండి, ప్రభుత్వానికి మీరు చెల్లించాల్సిన అమౌంట్ చెల్లించి ట్యాపులు వేసుకోమని వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, ఎక్కడైతే స్లమ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ ట్యాపులు కూడా వేయాలి. ఇక్కడ వాటర్ సప్లై బాగా ఉండాలనే దాంతో నేను అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నా. ఇందులో భాగంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నా. అదేవిధంగా వ్యక్తిగతంగా ప్రతి ఇంటిలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అర్హులై ఉండి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవటం, అర్హులై ఉండి పెన్షన్ లేకపోవటం, అవేర్నెస్ లేక ఎక్కడ కాలనీ కోసం అప్లై చేయాలో తెలియక చాలామంది ఇంకా కాలనీలు లేక బాడుగిళ్ళలో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మేమే గుర్తించడం, వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవడం, ఆ అర్జీలన్నింటినీ కూడా మేమే పరిష్కరించే దిశగా వ్యక్తిగతంగా ఈ మూడు అంశాల మీద కేంద్రీకృతం చేశాం మేము. ఒకటి రేషన్ కార్డులు, రెండు పెన్షన్లు, మూడు కాలనీలు, వ్యక్తిగతమైన విషయాలు. అందరు ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలకు వచ్చేందుకు సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, లేదంటే వీధులు చిమ్మే కార్యక్రమంలో ఎక్కడ కూడా మున్సిపాలిటీ వైఫల్యం చెందకుండా నిరంతరం కూడా మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో అందరు శానిటేషన్ సిబ్బందితో కలిసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఈరోజు నేను కూడా వాళ్ళతో కలిసి ఈరోజు ప్రజల దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రజలతో డైరెక్ట్గా మమేకం అయ్యడానికి నాకు ఇది అవకాశం. ప్రజల యొక్క బాధలు తెలుస్తున్నాయి, వాళ్ళ యొక్క సమస్యలు తెలుస్తున్నాయి. ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా అతి తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇచ్చి వారి ద్వారా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా శుభ్రంగా ఉండేటట్టుగా కూడా చేస్తానని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుని మీ ముంగిటికి మేము వస్తున్నాం.
మా ఇంటికి మీరు రావటం కాదు, మీ ముంగిటికి మేము వస్తున్నాం. ఒక్కరోజు క్యూలో నిలబడి 2 గంటల పాటు నిలబడి మాకు ఓటేసిన దానికి 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపు కాసుకునే కాపలా వ్యక్తులుగా, ఎమ్మెల్యేలుగా మా బాధ్యతలు మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం. మాతో చేయి చేయి కలపండి, మాతో కలిసి నడవండి, మీ సమస్యల్ని పరిష్కరించుకోండి అని చెప్పి సందర్భంగా కూడా అంటున్నాం. రాజకీయాలు ఎలక్షన్ అప్పుడు అయిపోయినాయి, ఓట్లు నాకేసారా పక్క వాళ్ళకి వేసారా అనేది కాదు, అందరూ కలిసి మాతో కలిసి రండి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్నారో, ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలని కాంక్షిస్తున్నారో వాళ్ళతో కలిసి నడిస్తే మీకు ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ప్రజానీకాన్ని కూడా. రోజున 25వ వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా కొంతమంది ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశంలో చేర్చడం జరిగింది. సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలి, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై ఈ రోజున వారు తెలుగుదేశంలో చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గతంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి తనకంటూ తన వర్తను ప్రూవ్ చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం తనంటూ పనిచేస్తున్నటువంటి మస్తారెడ్డి గారు, అదేవిధంగా ఆదిరెడ్డి గారు, జగన్ గారు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశంలోకి చేరుతున్నందుకు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ ఇసుక విక్రమ్ రెడ్డి గారు దీన్ని వీళ్ళందరినీ కూడా పార్టీలో చేర్పించినందుకు దానికి బలపరుస్తూ వెంకటేశ్వర్లు ఈ రోజు అంగీకారం తెలిపి వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానించమని అంగీకరించినందుకు వారిద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఒకటి, ప్రభుత్వం చేసే ప్రభుత్వం మనం పనులు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు తెలుగుదేశంలోకి చేరాలని ఆకర్షితులవుతున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఎవరైతే తెలుగుదేశం సిద్ధాంతాల మీద నమ్మి కార్యకర్తలతో మమేకమై మా నాయకులతో కలిసి పనిచేయడానికి ముందుకు వస్తారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశంలోకి చేర్చుకోవడానికి మేము స్వాగత సత్కారాలు ఈ రోజుతో నాంది పలికామని కూడా తెలియజేస్తున్నా. మీరు ఈ రాష్ట్ర ప్రదాత చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుస్తున్నప్పుడు ఆయన ఆశయాలకు మీరు తప్పకుండా పనిచేస్తారని ముందుకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని తెలుగుదేశంలో చేర్చుకునే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రోజు రామ మందిరం ముందు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు, రాముడు త్రేతాయుగంలో పరిపాలన పరిపాలిస్తే నాటి నుంచి నేటి వరకు రామరాజ్యం అని ఎలా అంటున్నారో, రాముడికి పునికి పుచ్చుకున్న మన చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం రామరాజ్యం కాబోతున్న తరుణంలో వీళ్ళు ముగ్గురు తెలుగుదేశం పార్టీలో చేరటం 25వ వార్డు ఇంకా బలాన్ని చేకూర్చుకుందని సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా అభిమానిస్తూ ఈ రోజు నుంచి వారిని మా కుటుంబ సభ్యులుగా, తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా స్వాగతిస్తూ, రేపటి నుంచి మా కార్యకర్తలతో పాటు మీరు కూడా మా కార్యకర్తలుగానే అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొని పంచుకునే దానికి అన్ని సర్వదా మీకు అన్ని కూడా హామీలు ఇస్తానని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Welcome, welcome, welcome Adireddy, welcome Mastan Reddy. Thank you.